Anjali, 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 Anjali.
బాబు బాబు లేవయా, లే, పైకి లే. లేవయా. రాత్రంతా తాగటం, పొద్దున్న ఎక్కడొచ్చి పడిపోవటం. ఇవాళ వ్యాపారం జరిగినట్టే.
జీవితంలో నేను కాల్చిన మొదటి సిగరెట్ ఒక అర సిగరెట్, ఎవరో కాల్చి పారేసిన సిగరెట్. అప్పటి నుంచి సిగరెట్లు ఎక్కువగా కాల్చడం మొదలుపెట్టాను. అలా కాల్చిన ఒక సిగరెట్ వల్లే నన్ను డ్రాయర్తో స్టేషన్లో కూర్చోపెట్టారు. మానం పోయింది, బొచ్చుతో సమానంగా కూర్చోనున్నాను. మానం పోయిన తర్వాత బతకడం కష్టం. నేను చచ్చిపోవడానికి గల కారణాలన్నీ ఎప్పటికీ రాని నా అంజలికి ఒక లెటర్ రాసిపెట్టి చచ్చిపోవాలని నిర్ణయించుకున్నాను. దూకడానికి ముందు కరెంట్ ఉందా లేదా అని ట్యూబ్లైట్ వేసి చూడకపోవడం వల్ల ఆ రోజు నాకు ముక్తి లభించలేదు. దానికి బదులుగా మిగతా వాళ్ళకి ముక్తిని ప్రసాదించడం మొదలుపెట్టాను. ఆ రోజు నా చేతికి దొరికింది ఒక గొంతు కాదు, కొన్ని వేల గొంతులు. ఆ రంగనాథం, సూర్యనారాయణ, ఎంతో మంది గొంతులు. అలా చాలా మందిని చంపాను. బట్ ఆ మొదటి బొట్టు రక్తం నా చేతి మీద పడ్డ తర్వాతే I realised నేను మరొకడిగా మారిపోయానని. First time I felt like an almighty. ఈ ప్రపంచం మొత్తం నా కాళ్ళ కిందే ఉన్నట్టు నాకు అనిపించింది. ఈ ప్రపంచం నన్ను బొచ్చులా తీసి పారేసింది, కానీ ఆ ఒక్క బొట్టు రక్తం నన్ను దేవుణ్ణి చేసింది. ఆ తర్వాత ఈ 2 ఏళ్లలో ఒక దేశ దిమ్మెరలాగా ఇండియా మొత్తం తిరిగాను. గడ్డం పెంచాను, స్వామీజీల్ని కలిశాను, గంజాయికి అలవాటు పడ్డాను. చివరికి వైజాగ్కే తిరిగి వచ్చేశాను. ఈ ఊళ్ళో నేను తిరగని వీధి లేదు, వెళ్ళని చోటు లేదు. నాకేమైందో నాకే తెలియలేదు.
ఏంటి సార్ ఊరికే 22 23 అని పెంచుకుంటూ పోతారు? రైల్వే కౌంటర్లో మీరు ఒకడి మీద చేయి చేసుకున్నారు, వాడు చచ్చాడు, అది హత్య కాదు యాక్సిడెంట్. రైల్వే పోలీస్ మిమ్మల్ని బెదిరించాడు, వేధించాడు, వాడు మందులో ఉన్నాడు, ఆ హత్యకి మీకు ఏ సంబంధం లేదు. ఊరికే 22 23 అని నెంబర్లు చెప్పేస్తున్నారు. 22 హత్యలు చేయడానికి కారణం ఉండాలి కదా సార్.
కథలకైతే కారణము తొక్కో కావాలి. నిజ జీవితంలో కారణము అక్కర్లేదు, తర్కము అక్కర్లేదు. There are no logics and reasons for real life. అదే on a fine sunny day beach, నీకెన్నేళ్ళకి పెళ్ళయింది?
23వ ఏట పెళ్ళయింది సార్.
ఎంతోమంది పిల్లలు?
ఇద్దరు పిల్లలు సార్, ఒకటి క్యారీయింగ్ సార్. ఆ విషయంలో నేను కింగ్ సార్. హ్యాపీస్.
నా వయసు ఎంతో చెప్పు.
మీ గడ్డాన్ని చూసి మీ వయసును ఎలా కనిపెట్టగలను సార్?
26 ఏళ్ళు. ఇంతవరకు జీవితంలో ఒక్క అమ్మాయిని కూడా లేదు. ఎన్ని రోజులండి బాత్రూంలోనే బీచ్లో ఎటు చూసినా వాళ్లే కనిపిస్తున్నారు, అంతెండలోను.
ఏ ఆగు. అరే.
ఆ రోజు ఎండ 2 డిగ్రీలు ఎక్కువే మండింది. నడినెత్తిన డామనేదో పేలినట్టయింది. తీశాను, కాల్చాను.
బఠానీలు, ఏరిసేగుల, మురుగుల, జంతికలు బాబు, జంతికలు. దరిద్రం బీచ్ కూడా బెడ్రూమ్ చేశారు కదరా. ఆ జంతికలు చక్రాలు ఏరిసేర
ఆ రోజు 2 డిగ్రీలు ఎండ ఎక్కువ అవడానికి కారణం నేనా సార్? ఓజోన్ లేయర్లో బొక్కపడ్డానికి కారణం నేనా సార్? నా జీవితంలో ఒక్క అమ్మాయి కూడా లేకపోవడానికి కారణం నేనా సార్? అదే డబ్బునోడు ఈజీగా తీసుకెళ్ళడానికి కారణం నేనా సార్? నా జీవితంలో అంజలి లేకుండా పోవడానికి కారణం నేనా సార్? చెప్పండి.
నా అదృష్టం సార్, పోయిన వారం మీరు బీచ్ వైపుకి రాలేదు.
ఏమన్నారు?
బ్యాటరీ ఛార్జీ తక్కువగా ఉంది సార్, త్వరగా కంటిన్యూ చేయండి సార్.
చంపడానికి కారణాలేం అక్కర్లేదు. Killing someone is very simple, like an art,
అడవి మనిషిలో ఉన్నా కూడా ఆంగ్లంలో అదరగొట్టేస్తున్నాడు.
a highly created process, something like an intercourse. ఎవరినైనా చంపేటప్పుడు తుపాకీ ఉందే తుపాకీ, ఈ వేలు రక్తం చేతికి అంటినప్పుడు పరవశం, ఎక్స్టసీ. కానీ కళ్ళు తెరిచి చూడగానే అది అది రియల్లీ పెయిన్ఫుల్. మనం చిన్నప్పుడు స్కూల్లో ఎగ్జామ్లో ఫెయిల్ అయినప్పుడు పాస్ అవ్వాలి నెక్స్ట్ ఇయర్ అయినా అనుకుంటాం కదా, అదేవిధంగా ఒక మర్డర్ తర్వాత ఇంకోటి చేయకూడదని బాగా అనుకుంటాను. కానీ ఈ చెయ్యిందే, ఈ చెయ్యి దీనికి వణుకు మొదలవుతుంది, తలలో టంగని ఒక గంట కొడుతుంది. అలా జరిగితే I'm going to do something. నేను పగల్లో ఎప్పుడు బయటికే వెళ్ళను, ఈ నాలుగు గోడల మధ్య ఉంటాను. రాత్రే బయటికి వెళ్తాను. ఇలాగే పోయినలా బాగా ఒకటే వణుకు, టంగ్ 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 గంట కొడుతూనే ఉంది. అది వినపడగానే నేను బయటికి వెళ్ళేదో చేస్తాననిపించింది. నేను రూమ్ లోపలే ఉన్నాను. I was trying my level best to stay inside the room. కానీ ఒకవైపు నా మనసు వెళ్ళమని చెప్తోంది. But still I was controlling, I was controlling, I was controlling. కానీ ఆ రోజు బాగా ఎక్కువైంది, బాగా ఎక్కువైంది.
ఆ తర్వాత తలుపు తెరిచేద్దామనే వెళ్ళిపోయాను. అప్పుడు ఆ శబ్దం ఆగిపోయింది, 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 ఆగిపోయింది. నాకు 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 మళ్ళీ ఆ శబ్దం వినపడుతుందేమోనని భయం, భయం. నాకు అర్థమైపోయింది, ఇక్కడ నన్ను కంట్రోల్ చేసుకోవడం నా వల్ల కాదని. నేను బయటే ఉంటే ఎవరికైనా ఎప్పుడైనా నా వల్ల ప్రమాదం రావచ్చు. సో బెటర్ పోలీస్ స్టేషన్కి వెళ్దామని పరిగెత్తాను. నాకు తెలిసిన ఒకే ఒక పోలీస్ స్టేషన్ నన్ను డ్రాయర్తో కూర్చోబెట్టిన సీతమ్మధార పోలీస్ స్టేషన్. వెళ్లే దారిలోనే వాడిని చూశాను.
ఓయ్ బాయ్, సెల్ ఫోన్ బయట పెట్టావేంటి? తీసి లోపల పెట్టవయా?
వెంట్రుకతో సమానంగా బతికేవాడు మనిషి కాదు, మానం మన ప్రాణం. అప్పుడే నాకు అనిపించింది నా సమస్యలన్నిటికీ వీడే కారణం అని. ఊళ్ళో ఎంతోమందిని లేపేశాను. ఆ ఇన్స్పెక్టర్ని కూడా లేపేస్తుంటే ఓ పని అయిపోయి ఉండేది. వీడే నేను వేసుకోవాల్సిన మాత్ర. బట్ ఒక ఇన్స్పెక్టర్ని చంపడం అనేది తేలికైన విషయం కాదు. So I planned it. ఒక వారం పాటు వాడు ఎక్కడెక్కడికి వెళ్తున్నాడో వాడిని ఫాలో చేశాను. అప్పుడే కనిపెట్టాను, ఊళ్ళో ఉన్న బార్లన్నీ మూసేసి ఒక పబ్లిక్ గ్రౌండ్లో జీప్ ఆపి అందులో ఒక బార్ ఓపెన్ చేసి జాలీగా ఉంటున్నాడని.
ఓయ్ ఏమిటయ్యా నత్తనడక? ఎంతసేపు వెయిట్ చేయను? వచ్చేస్తున్నాను, త్వరగా రా. ఎవరది?
వెంట్రుకతో సమానంగా బతికేవాడు మనిషి కాదు అన్నారు మన పెద్దలు. నాలో ఉన్న క్రూరత్వం నశించినట్టు అనిపించింది. నా మనసు ఎంతో తేలిగ్గా ఉంది. హత్య చేయాలనే ఫీలింగ్ ఇకెప్పటికీ రాదు అనుకున్నాను.
ఆ అరుపులు, ఆ ఏడుపు నన్నేదో చేసేశాయి. ఎన్నో చేశాను, కానీ ఎవరికైనా ఉపయోగపడే విధంగా నేను ఇంతవరకు ఏదీ చేయలేదు. ఇప్పటికైనా ఏదైనా మంచి పని చేయాలని నా మనసు కనిపించింది.
రే ఆది, ఎవరో చూడరా.
ఏ ఎవరా నువ్వు? కానీ వెనక్కి వచ్చే. రేయ్ ఎవరా నువ్వు? అడుగుతుంటే చెప్పవే. అడుగుతున్నానుగా చెప్పవే. రేయ్ 4000 ఇచ్చాను, ఏమైనా చేస్తాను, మూసుకొని పోరా.
ఎందుకురా కొడుతున్నావు? దేవతలా చూసిన అమ్మాయిని వేసేలా చూస్తే ఎలా ఉంటుంది సార్?
ప్రభా,
ఏయ్ నన్నే కొడతావా? బయటికి పోరా, పోరా, పో బయటికి పోరా, పొమ్మన్నానుగా.
4000 ఇస్తే ఏమైనా చేస్తావా? నీ కలిగే ఆ నొప్పేగా తనకి. అదే రక్తమే కదరా, అదే మాంసమే కదరా. చూడు చూడు చూడు.
ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నువ్వు నాతో రా, నాతో రా.
నిజంగానే చెప్తున్నావా? నిజంగానే చెప్తున్నావా? నిజంగానే చెప్తున్నావా? నిజంగానే చెప్తున్నావా?
నిజంగానే చెప్తున్నావా?
నువ్వు చెప్పేది నిజమేనా అంత అనగానే నాలో ఉన్న ఆ చిన్న ప్రభాకర్, చావు హత్య ఇవేమీ తెలియని ఆ చిన్న ప్రభాకర్ మళ్ళీ వచ్చాడని నాకు అనిపించింది. మేమే ఊరు వదిలేసి మాకు నచ్చిన ఊరికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాం. కానీ వెళ్లే ముందు నేను చేసిన పాపాల్ని సరిదిద్దుకోవాలనిపించింది. అంజలిని ఒక లేడీస్ హాస్టల్లో చేర్పించి ఏం చేయాలని ఆలోచిస్తున్న సమయంలోనే మీ టీవీ వ్యాన్ని చూశాను. 10,000 ఇస్తాననగానే వెంటనే వచ్చేశారు. ఇదిగో ఇప్పుడు రికార్డ్ చేస్తున్నారు.
అంత పెద్ద తప్పేం చేశారు సార్ మీరు? దీన్ని రికార్డ్ చేయమంటారేంటి? మా పక్కింటోడు నెలకు 30,000 రూపాయలు సంపాదిస్తున్నాడు. వాడిని చూస్తే నాకు కడుపుమంట. కొత్తగా ఒక పల్సర్ బైక్ కొన్నాడు. ఎవరు లేని టైం చూసి ట్యాంక్ ఓపెన్ చేసి ఒక గుప్పెడు పంచదార అందులో వేశాను. ఏదో నా వల్ల ఏం సాయం. నా దగ్గర డబ్బులు లేనప్పుడు ఎవడైనా రీబోక్ షూ వేసుకున్నా, రేబాన్ గ్లాస్ పెట్టుకున్నా, ఎవరైనా అమ్మాయితో వెళుతున్నా నాకు కడుపుమంటగానే ఉంటుంది. అందుకు నేనేం చేయగలను? నాకంటూ కుటుంబం, భార్య బిడ్డలు ఉన్నారు. నేనేం చేయలేను. మీకు ఎవరు లేరు కాబట్టి మీరు ఈ పని చేశారు. దీన్ని పోయి గొప్పగా చెప్పుకుంటున్నారే. ఇప్పుడు పరిస్థితి మారిపోయింది, అంజలి వచ్చేసింది. ఇప్పుడు రికార్డ్ చేసి ఏం చేయబోతున్నారు? వద్దు సార్.
హలో, నేను రికార్డ్ చేయడానికే పిలిచాను, అడ్వైస్ చేయడానికి కాదు. రికార్డ్ చేయి.
ఏదో ఫ్రెండ్షిప్ కొద్దీ చెప్పాను సార్. సారీ సార్, మీ ఇష్టం.
ఇవన్నీ ఇంతసేపటి నుంచి ఎందుకు చెప్తున్నానంటే నేను చేసింది కరెక్ట్ అని కాదు. I'm not trying to justify myself. హత్యలు చేశాను తెలిసి తెలియక. నేను చేసిన హత్యల గురించి పోలీసులకు చెప్తే వాళ్ళు నమ్మరు. అర్థం కాలేదు కదా? ఒక్క నిమిషం, జూమ్ చేయి. అక్రమ సంబంధం వల్ల ఘోరం. వీళ్ళెవరో తెలుస్తోందా? బీచ్లో లేపేశానే వాళ్ళిద్దరు. ఈయన ఈవిడికి భర్తట. ఈయన ఈవిని లేపుకెళ్ళిపోవడం వల్ల ఈయన మనుషులు పెట్టి లేపేశాడట. మర్డర్ చేసింది నేను, దొరికిపోయింది బాలకృష్ణ అనే ఈ దద్దమ్మ. ఒక నిమిషం, ఒక నిమిషం. వీడెవరో తెలుస్తోందా? Doctor KD Nandu, psychiatrist, Poorna market. నేను తల పగల కూడా చంపానే ఆడే. ఇతన్ని ఇతను రియల్ ఎస్టేట్ గొడవలో లేపేశాడట. మర్డర్ చేసింది నేను, దొరికిపోయింది డాక్టర్ కుమార్ అనబడే ఈ దద్దమ్మ. మంత్లీ టార్గెట్ పూర్తి చేయాలని పోలీసులు కేసుని మూసారు. ఇప్పుడు పోలీసులను అడిగితే నేను ఎవరిని చంపలేదు అంటారు. నన్ను అడిగితే నేను చంపాను అంటాను. నేను చంపానా చంపలేదా? మీకేమైనా అర్థమైందా సార్?
అర్థం కాలేదు సార్.
నాకు ఏం అర్థం కావట్లేదు సార్. అసలు ఊళ్ళో ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు సార్. 10 సంవత్సరాల క్రితం మినిమం శాలరీ 2,000 రూపాయలు, మాక్సిమం శాలరీ 20,000 ఉంటుంది. కానీ ఇప్పుడు మినిమం శాలరీ అదే 2,000 రూపాయలే, కానీ మాక్సిమం శాలరీ 2-3 లక్షల మీద వెళ్తోందే. ఈ ఊరు 2 లక్షల రూపాయలు తీసుకునే వాడికి తగ్గట్టుగా మారుతోంది సార్. మొత్తం ఈ ఊర్లో ఎంతమంది ఉంటారు సార్ చెప్పండి?
ఒక 60-70 లక్షల మంది ఉంటారు సార్.
నేనేమైనా సెన్సస్ లెక్క అడిగానా సార్? ఈ ఊళ్ళో ఉండేది మొత్తం ఇద్దరు మాత్రమే సార్. అర్థం కాలేదు కదా? ఒకడు షాపింగ్ మాల్ లోపల ఉండేవాడు, ఒకడు షాపింగ్ మాల్ బయట ఉండేవాడు, ఒకడు ఐమాక్స్ లోపల ఉండేవాడు, ఒకడు ఐమాక్స్ బయట ఉండేవాడు, ఏటీఎం సెంటర్ లోపల ఉండేవాడు, ఏటీఎం సెంటర్ బయట ఉండేవాడు. బయట ఉండేవాడు మనవాడు. సార్ క్రెడిట్ కార్డ్ తీసుకుంటారా సార్? డెబిట్ కార్డ్ తీసుకుంటారా సార్? హోమ్ లోన్ తీసుకుంటారా సార్? సార్ అది తీసి ఇందులో వేస్తారా సార్? ఇది తీసి అందులో వేస్తారా sir? Sir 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 పాపం సార్, నేనైనా పర్లేదు సార్, ఏదో రెండు పద్యాలు చెప్పి మాస్టర్ ఉద్యోగంతో ఎలాగైనా బతికిపోతాను. కానీ హిస్టరీ చదివిన వాళ్ళు, జాగ్రఫీ చదివిన వాళ్ళు, సోషియాలజీ చదివిన వాళ్ళు, సైకాలజీ చదివిన వాళ్ళు, పొలిటికల్ సైన్స్ చదివిన వాళ్ళు, ఎకనామిక్స్ చదివిన వాళ్ళు చచ్చారు సార్. పాపం టీచర్ ఉద్యోగం కూడా దొరకదు సార్.
మీరు కరెక్ట్గా చెప్పారు సార్.
ఖరీదైన జీవితం, వసతులు, సంతోషం ఇవన్నీ ఎంబీఏ చదివిన వాళ్ళకి, ఎంసీఏ చదివిన వాళ్ళకి, పెద్ద కాలేజీలో ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకి, డాక్టర్ చదివిన వాళ్ళకి, వీళ్ళకి మాత్రమేనా సార్? మాకు లేదా సార్? నాకు 2000 చాలేదనట్లేదు సార్, ఆకలితో మా కడుపులు మాడిపోతున్నాయి అనట్లేదు సార్, బిచ్చం అడగట్లేదు సార్. కానీ ఆ డబ్బు తీసుకునే నా కొడుకులకి పొగరుంది చూసారే, తట్టుకోలేకపోతున్నాను సార్. మనిషిని చూసి తోటి మనిషే ద్వేషించే రోజు వస్తుందని చెప్పాడు ఒక కవి. అదే సార్ జరుగుతుంది ఈరోజు. 2 లక్షల రూపాయలు తీసుకుంటున్నారు, 3 లక్షల రూపాయలు తీసుకుంటున్నారు, కారు కొనుక్కుంటున్నారు, ఇల్లు కొనుక్కుంటున్నారు, రేపని గ్లాస్ పెట్టుకుంటున్నారు, షువ్వులు వేసుకుంటున్నారు, సెంటు కొట్టుకుంటున్నారు. డిస్టర్బ్ అవుతామా అవ్వవా సార్?
అవుతాం సార్.
అవుతాం. Touch me here if you dare, don't look at my face, unbutton me here. ఆ విధంగా అమ్మాయిలు రాసుకుంటే, అది వక్షస్థలంలో రాసుకుంటే వాళ్ళ పాటికి రోడ్లో వెళ్ళే మన వాళ్ళకి ముట్టుకోవాలని అనిపిస్తుందా అనిపించదా సార్?
అనిపిస్తుంది సార్.
అనిపిస్తుంది. తెలుగు చదువుకున్న వాళ్ళంతా సాధువులు, అమాయకులు అని మాత్రం అనుకోవద్దు సార్. ఏదో గడ్డం పెంచుకుని, సోడాబుడ్డి కళ్ళద్దాలు పెట్టుకుని, భుజానికి సంచి తగిలించుకుని కవితలు చెప్పే గొట్టంగాళ్ళని మాత్రం అనుకోకండి సార్. ఎందుకంటే తెలుగు ఒకరిని శాంతపరచడం మాత్రమే కాదు, తెలుగు ఒకడికి రౌద్రాన్ని కూడా ప్రసాదిస్తుంది. తాడితులు పీడితులు తిరగబడితే విప్లవమే వస్తుంది. నేను చేశాను. Yes, of course I did cold blooded murders. ఇవన్నీ చెప్పి నేను చేసింది కరెక్ట్ అనడం లేదు. I'm not trying to justify myself. నేను చేసిన పనులు నాకు నచ్చలేదు, తప్పించుకోవాలనుకున్నాను, తప్పించుకున్నాను. ఎందుకంటే నా అంజలి తిరిగి వచ్చేసింది. నేను మళ్ళీ ఆ చిన్న 7 ఏళ్ల ప్రభాకర్గా మారిపోయాను. ఆ మరణాన్ని చూడని వయసు. వెళ్ళిపోయాను, వెళ్ళిపోయాను. మేమిద్దరం వెళ్తున్నాం సంతోషమైన జీవితాన్ని వెతుక్కుంటూ. మాకు దొరుకుతుంది, దొరుకుతుంది. ఎందుకంటే మాకు దొరుకుతుంది అన్నది లిఖించబడ్డ ఒక శాసనం.
ఖచ్చితంగా దొరుకుతుంది సార్.
Thank you. ఇంతసేపు నేను చెప్పిన ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటో నాకు తెలియదు. తెలుసుంటే నేను ఇలా అయ్యేవాడిని కాదు. ఒకవేళ ఫైనాన్స్ మినిస్టర్కో, సీఎంకో, పీఎంకో తెలుసా అని కూడా నాకు తెలియదు. ఒకవేళ అమెరికా రాష్ట్రపతి ఒబామా ఆయనకు తెలుసుండొచ్చు. ఒక ISD call చేసి మాట్లాడే దమ్ము మనకి లేదు. ఏం చేస్తాం? నేను తప్పించుకున్నాను, బట్ మీరు కూడా, మీరు జీవిస్తున్న ఈ ఊరు ఎంతో ప్రమాదకరమైందని మాత్రం మీరు మర్చిపోకండి.
మీరు తినే ఒక పీస్ పిజ్జా కోసం, షూ కోసం, గ్లాసెస్ కోసం మీరు హత్య చేయబడచ్చు, చేస్తున్నారు కూడా. Got it? Be aware of it. That's it. Close చేయండి. హువన్, ఒక నిమిషం, ఒక నిమిషం. కష్టజీవుల గుండెలు కార్చిన కన్నీరు, సంపదను దోచుకునే మనుషులు, ఈ సంపదని దోచుకునే ధన మదాంధులని అంతం చేసే మనుషులు, ఆర్మీ. నాలాగా విసిగి వేసారి అవమానపడి ఏడ్చే వారి కన్నీరు, కన్నీరు. Got it? Thanks. Close చేయి.
సార్, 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 నాకు మీరు 10,000 రూపాయలు డబ్బిస్తానన్నారు కదా సార్. వద్దు సార్, వద్దు.